ఫోటో తీయవాడికి వాడు మళ్ళీ అడుగుతాడు.
ఈ దేశ ప్రజలకు అలాగే ఈ నియోజకవర్గ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే హాస్పిటల్లో సిబ్బందికి, డాక్టర్స్కి, అలాగే పత్రికా సోదరులందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనం స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళ పాలనలో అనేక ఇబ్బందులు, ఒక బానిస బతుకులా ఉండే పరిస్థితి, ఎంతోమంది త్యాగమూర్తులు వాళ్ళ కృషి ఫలితమే ఈరోజు మనం ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశంలో మనందరం కూడా ఒక సెక్యూర్ లైఫ్ అనుభవిస్తూ ఉన్నామంటే వాళ్ళందరినీ కూడా ఈ ఆగస్టు పదిహేను రోజున స్మరించుకుంటూ జరుపుకునే దినోత్సవం ఈ ఆగస్టు స్వతంత్ర దినోత్సవం. ఈ కార్యక్రమం మన అందరం కూడా మన ఫ్యామిలీ గురించి ఎంత జాగ్రత్తలు తీసుకుంటాం, ఈ దేశభక్తి కోసం కూడా అదేవిధంగా మనం పాటుపడాలని చెప్పి, అలాగే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆంధ్రప్రదేశ్ కోసం ఏడు పదుల వయసులో కష్టపడుతున్నారో మనందరం కూడా మనకు చేతైన వరకు ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం కృషి చేయాలని చెప్పి పిలుపునిస్తూ సెలవు.